మీ పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారు? వాట్సాప్ చాటింగ్ చేస్తున్నారా? ఇంట్లో ఏం ఎరగదీస్తున్నారు? మీ పిల్లలు ఏం చేస్తున్నారు? ఊరి మీద బలాదూరు చేస్తున్నారా? మీ పిల్లలు ఏరి? మీ పిల్లలకు ఒక సభ అంటూ ఉండదా? క్రైస్తవ విలువలు ఉండవా? ఒక వాక్యము, ఒక ప్రార్థన, సండే స్కూల్, యూత్ మీట్లు ఏమేమి ఉండవా? మీ పిల్లల్ని దేనికి పెంచుతున్నారు? మీ పిల్లలకి యెహోవా యందలి భయభక్తులు నేర్పించట్లేదు కనుకే మీ పిల్లల చదువులు మీకు కలిసి రావు, వాళ్ళకి కలిసి రావు. పిల్లలు పెంచడం అంటే బట్టలు కొనడమే కాదు, పిల్లలు పెంచడం అంటే డబ్బులు ఇవ్వడమే కాదు, పిల్లలు పెంచడం అంటే టయానికి ఫుడ్ పెట్టడమే కాదు. పిల్లల్ని పెంచడం అంటే యెహోవా యందలి భయభక్తులు వాళ్ళకి నేర్పించడం, ఎథిక్స్ నేర్పించి వాళ్ళకి, దైవికమైన విలువలు నేర్పించి వాళ్ళకి రప్పించు, కూర్చోబెట్టు. ఇక్కడ దైవజనుల వాక్యం చెబుతున్నారు, రే నాలుగు ముక్కలు నేర్చుకోరా దేవుడి గురించి, నీ చదువు బాగుంటుంది, నీ భవిష్యత్తు బాగుంటుంది, నీ ఉద్యోగ ప్రయత్నాలు బాగుంటాయి, దేవుడు అన్నీ కలిసి వచ్చేలా సమస్తము సమకూర్చి జరిగిస్తాడ్రా, కాస్త దేవుడు అనే భయభక్తులు పెట్టుకోరా అని చెప్పి నీ బిడ్డలకి. ఇవేం చెప్పరు మీ బిడ్డలకి. ఏం చెప్తారు చెప్పినా, ఆడు బలాదూరు చేస్తాడు, సంవత్సరం అంతా ఆడు ఇష్టానుసారంగా తిరుగుతాడు, ఆడు సంవత్సరం అంతా ఇష్టానుసారం తిరిగితే సరిగ్గా పరీక్షల టైంలో ఆయన తీసుకొస్తారు పాస్టర్ గారి దగ్గరికి. పరీక్షల